అరే చిన్ని మహేష్, నేను పుష్పనని, తొందరగా బయటికి రా, రాజాసాబ్ సినిమాకి వెళ్దాం. ఏ thank you పుష్పన్న, తొందరగా నడు, మనం రాజాసాబ్ సినిమాకి వెళ్దాం.
అరే పిచ్చి మహేష్, నిజంగా నేను మీ పుష్పన్నను అనుకున్నావా? కాదురా, నేను దెయ్యాన్ని. నిన్ను తినడానికి ము పుష్పన్న వేషంలో వచ్చాను. నేను నిన్ను తినేస్తా.
అమ్మో ఫ్రెండ్స్, నన్ను కాపాడండి. అరే చిన్ని పుష్ప, తొందరగా బయటికి రా, నేను పుష్పన్నను వచ్చాను, రాజాసాబ్ సినిమాకి వెళ్దాం. ఏ thank you పుష్పన్న, తొందరగా నడు, మనం రాజాసాబ్ సినిమాకి వెళ్దాం.
అరే చిన్ని పుష్ప, నేను నిజంగా మీ పుష్పన్నను అనుకున్నావా? కాదురా, నేను దెయ్యాన్ని. నిన్ను తినడానికి ము పుష్పన్న వేషంలో వచ్చాను. నేను నిన్ను తినేస్తా.
అమ్మో ఫ్రెండ్స్, నన్ను కాపాడండి. అరే చిన్ని విరాట్, తొందరగా బయటికి రా, నేను పుష్పన్నను వచ్చాను, రాజాసాబ్ సినిమాకి వెళ్దాం. అరే నువ్వు మా పుష్పన్నవి కాదు, ఆ దొంగ దెయ్యం అని తెలుసు. ప్లీజ్ నన్ను తినొద్దు, నన్ను వదిలిపెట్టే.
సరే రే చిన్ని విరాట్, నిన్ను తినకుండా వదిలేయాలంటే నువ్వు పని చేయాలి. తొందరగా ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ ఛానల్కి లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోమను. అలాగే కామెంట్ సెక్షన్లో హెల్ప్ అని కామెంట్ చేయమను, త్వరగా చేయమను.
ఫ్రెండ్స్, ఆ దెయ్యం చెప్పింది విన్నారు కదా, త్వరగా ఛానల్కి లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను కాపాడండి.